రాయలసీమలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న మైదుకూరు సంతను గతంలో ఉన్న చోటకే మార్చారు మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. గత వైసీపీ పరిపాలన సమయంలో మైదుకూరు నంద్యాల రోడ్డులోని సంతను బద్వేల్ రోడ్డులోని గగ్గితిప్ప వద్దకు మార్చారు. సంత గగ్గితిప్ప వద్ద ఏర్పాటు నుంచి విమర్శలొచ్చాయి. ప్రజలకు అనుకూలంగా లేని చోట ఏర్పాటు చేశారని, పాతచోటే సంతను ఏర్పాటు చేయాలని స్థానికుల నుంచి డిమాండ్ ఎక్కువ అయినది. కాగా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సంతను పాతచోటకే త్వరలో మారుస్తామని ఇటీవల వెల్లడించారు. పాడి జీవాల పెంపకందారుల సౌలభ్యం కోసం సంతను పాతచోటకే తరలింపునకు ఎమ్మెల్యే చర్యలు చేపట్టారు. ఈ మేరకు మార్కెట్ కమిటీ అధికారులు ఆ దిశగా ఏర్పాట్లు చేశారు. శనివారం సంత మార్పిడి సందర్భంగా సంతను ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ప్రారంభించారు. అక్కడి రైతుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులైన తెదేపా, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు. సహాయ న్యూస్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.